jubilee hills ఉప ఎన్నికల్లో భాగంగా రోజు రోజుకు వివిధ పార్టీల వాళ్ళంతా ప్రచారం అయితే జోరుగా సాగిస్తున్నటువంటి నేపథ్యంలో రోజు రోజుకు వినూత్నంగా వ్యూహాత్మకంగా ఎక్కడెక్కడ వేరే వార్తలు వినాల్సి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో jubilee hills నియోజకవర్గంలో అనేది కూడా ప్రశ్నల పరంపర కొనసాగుతున్నటువంటి పర్వం చూస్తున్నాం. ఇదే చూస్తున్నట్లయితే స్థానిక jubilee hills నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్ర యావత్తు ప్రజలు కూడా మాగంటి గోపీనాథ్ మీద వస్తున్నటువంటి ఒక ఫిర్యాదు అయితే నడుస్తుంది. వారి సతీమణి పేరు మీద ఉన్నటువంటి సునీత వస్తున్నటువంటి పేపర్లో వస్తున్నటువంటి కథనాలు, వీటన్నిటిని ఏం నడుస్తుంది అనేది కూడా స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది యువకులు ఉన్నారు, వాళ్ళందరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇక్కడ ఉప ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఈ ఉప ఎన్నికల్లో వివిధ పార్టీల వాళ్ళందరూ మీ ఇంటి ఇంటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటారు అన్న?
ఇక్కడున్న పరిస్థితి మేరకు సునీతమ్మ గారికే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. అందరూ కూడా గోపీనాథ్ గారు చనిపోవడం తర్వాత సునీతక్కకే వేద్దామన్న ఆలోచనలతోటి KCR గారి మీద నమ్మకంతో సునీతక్క గెలవడానికి ఎక్కువ అవకాశాలు అనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు వీళ్ళు అనుకోవడం, అపార్ట్మెంట్లో కానీ వాళ్ళు వీళ్ళు అనుకోవడం అంతా కూడా షాప్ల వరకు వచ్చినా కూడా అందరూ కూడా KCR మరియు సునీతక్క గారు గెలవడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
అంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ వాళ్ళ అమ్మగారు సునీత వాళ్ళ భార్య కాదు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు పేపర్లో వస్తున్నట్టు కథనాలు చూస్తున్నాము. ఏంటి అసలు ఇక్కడ ఏది వాస్తవము, ఎందుకు ఇలాంటి వార్తలు బయటకు వస్తున్నాయని అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మొన్న వాళ్ళు నామినేషన్ వేసినప్పుడు కూడా వాళ్ళు వచ్చేసి ఈ నామినేషన్ పత్రంలో మొదటి భార్య, రెండో భార్య అని కంప్లైంట్ చేశారు. ఇది రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అందరూ కూడా రాజకీయ కోణంతో అప్పుడు నామినేషన్ వేస్తా అంటే దాంట్లో కూడా ఒక అప్లికేషన్ పెట్టిండు. అదే క్రమంలో ఇప్పుడు కూడా ఎలక్షన్ దగ్గరకు వస్తున్న తరుణంలో రాజకీయ కోణంతో ఆలోచన చేసి వాళ్ళు ఈ రకంగా వాళ్ళు ఆమె కొడుకు వాళ్ళు కాదు, ఈమె భార్య కాదు, రెండో భార్య, ఇవన్నీ కూడా రాజకీయ కోణంలో బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కూడా ఆమె మీద ఒక దుమారం చేస్తే రేపు రాజకీయ లబ్ధి కోసం కొంతమంది ఆలోచన చేస్తున్నారు. అదైతే వాస్తవమైన విషయం కాదు. అది కుటుంబ సభ్యులు ఉంటే కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకునే అంశాన్ని కావాలని రాజకీయంలో వీళ్ళు వేసేసి అది కుటుంబంలో అందరికీ తెలిసిన సత్యమైన గోపీనాథ్ గారి భార్య సునీతమ్మ అని అందరికీ తెలిసిన విషయమైన దాంట్లో భాగంగా వాళ్ళ కొడుకులు కూతురు అందరూ కూడా ప్రచారం జరిగి రేపు 2 రోజులు అయితే ఎలక్షన్లు ఉండగా ఇలాంటి లేపడం ఇది రాజకీయంలో భాగం కాకుండా వేరే అనేది ఎవరైతే జనం కూడా అర్థం చేసుకుంటారో అది అందరూ కూడా కావాల్సిన అంశం అని మేము అనుకుంటా ఉన్నాం.
అంటే మొన్న ఇచ్చినటువంటి ఎంఆర్ఓ 11వ తారీఖు 5వ తారీఖు ఇచ్చినటువంటి ఎంఆర్ఓ లీగల్ ఎయిర్ సర్టిఫికేట్లో తను కాదని చెప్పేసి ఫిర్యాదు నడుస్తున్న నేపథ్యంలో ఈరోజు 3 గంటలకి విచారణ జరుగుతుంది. మాగంటి గోపీనాథ్ తల్లికి మరియు సునీత కూడా విచారణ పిలుస్తున్నారు. ఈ విచారణలో ఏమడుగుతారన్న?
ఇప్పుడు విచారణ అంటే ఎన్ని రోజులు సరే వాళ్ళ వ్యక్తిగతంగా భర్త భార్య అనే అంశంల మీద వాళ్ళకు పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు. వారు ఇచ్చి అదే ఎంఆర్ఓ గారి నుంచి కూడా అక్కడి నుంచే మొన్న సర్టిఫికేట్ క్లియర్ అయిపోయే నామినేషన్ ప్రక్రియ కూడా ఇందులో ఎటువంటిది లేదని వాళ్ళే క్లియరెన్స్ ఇచ్చినారు, ఎన్ఓసి ఇట్లా. మళ్ళీ తిరిగి పిలివడం అంటే దీన్ని ఒక రాజకీయ కోణంలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది తప్ప వేరే ఆలోచన కాదు. పిలిచిన కూడా క్లియర్గా సర్టిఫికేట్లు కానీ ఏమి ఇచ్చినా ఇంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చినా కూడా మాగంటి గోపీనాథ్ గారు వారి భార్య సతీమణి సునీతమ్మ గారు అని తెలుస్తుంది. అందులో ఎటువంటి ఆలోచనలు ఉండదు. కావాలని వీళ్ళు ఏదో పాపం వాళ్ళ కుటుంబాన్ని బయటకు వేస్తే ఏదైనా రాజకీయంగా లబ్ధి పొందాల ఆలోచనతో బీజేపీ వారు కాంగ్రెస్ వాళ్ళు కుట్ర చేస్తూ ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నాం, మాగంటి గోపీనాథ్ వారి సతీమణి సునీత మెడలో దండలు, తర్వాత పెళ్లి ఫోటోలు కూడా కొన్ని బయట వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ వస్తున్నా కూడా ఎందుకు ఇలాంటి అన్ని ప్రజల్ని ఇలా తికమక చేస్తున్నారు అని అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళకు ఆలోచన ఏమొచ్చిందంటే సానుభూతితో గెలుస్తున్నారు, ఇదంతా కూడా జరుగుతుంటే వీళ్ళంతా కూడా ఒక వ్యతిరేకంగా రాజకీయంగా దీన్ని వాడుకుంటే ఓటేం భయపట్టుకున్నారు వాళ్ళకు లాస్ట్ మూమెంట్లో. ఇప్పుడు వాళ్ళు పాప ఆయన భార్య సత్యమని ఇన్ని రోజులు ఉన్నాయని కూడా ఫోటోలు వాళ్ళు చేసుకున్న భార్య కాబట్టి వారు కూడా నిరూపించుకునే అవసరం వచ్చిందని ఫోటోలు గీటోలు కూడా వాళ్ళు చూపించుకుంటారు. గంత దూరంగా తీసుకుపోతా ఉన్నారు ఈరోజు రాజకీయాన్ని, వాళ్ళ కుటుంబాన్ని రాజకీయ పరంగా బయటేసి ఈ రకంగా వాళ్ళు వాళ్ళు నిరూపించుకునే విధంగా వాళ్ళని పాపం ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. అందుకని అది కరెక్ట్ అయిన విషయం కాదు. అన్నీ కూడా జనంలో ఒక మంచి ఆలోచనతోటి గోపీనాథ్ గారు మంచి పేరున్నది, సునీతమ్మ గారు కూడా గెలవబోతున్నారు ఆలోచనతోటి ఈ రెండు పార్టీలు కూడా ఈ రకంగా వాళ్ళ మీద అభియోగాలు పెద్దగా చేస్తున్నారని మేము అనుకుంటా ఉన్నాం.
బీజేపీ వాళ్ళు ఏమంటారు అంటే చేస్తున్నటువంటి సర్వే వాళ్ళు ఎవరు ఏ సర్వే చేసినా కూడా అవి మేము నమ్మము, మేము గెలిచేది అయితే మేమే బీజేపీ అని బీజేపీ వాళ్ళు అంటారు.
పాపం వాళ్ళని ఎక్కడ కూడా వాళ్ళు తిరుగుతుంటే కూడా వాళ్ళకు కూడా పాపం స్పందన అసలే లేదు. కానీ వాళ్ళు వాళ్ళు అనుకోవడానికి మాత్రమే మనకు వస్తుంది. ఏ సర్వే చూసినా ఎవరు చూసినా కూడా సునీతమ్మ గారు గెలుస్తున్నారు, KCR గారు నాయకత్వం భయపడుతున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇళ్లలో పోయినా ఇక్కడెక్కడ ఎవరైనా మీరు కూడా పోయి స్వయంగా ఇప్పుడు మీరు అడిగినా కూడా పబ్లిక్ వాయిస్లో మీరు కూడా తెలుసుకున్నా కూడా తెలుస్తుంది. ఇట్లా పాపం వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఉనికి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ఒక ఆలోచన మేరకు వాళ్ళు పోతున్నారు. బీజేపీ వారు మొత్తమే లేదంటే బాగుండదని ఆలోచనతో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు, అంతే తప్ప వేరే లేదు.
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇస్తుంది, ప్రజలందరూ ఆశీర్వదిస్తారు, మేము అధికారంలో ఉన్నాము, తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1 లక్ష ఓట్ల మెజారిటీ వస్తుందని అంటారుగా.
ఇప్పుడు మొన్నటి మొన్న ఉప ఎన్నిక కంటోన్మెంట్లో జరిగింది. కంటోన్మెంట్లో ఈ 6 గ్యారెంటీల గురించి అక్కడ కూడా చెప్పారు. తులం బంగారము మహిళలకు కళ్యాణ లక్ష్మి అయితే తులం బంగారం ఇస్తా అన్నారు, ఇచ్చారా? అలాగే మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు, అదేమైనా ఇచ్చారా? 2000 రూపాయలు ఉన్న 4000 పెన్షన్ అనేది 2000 నుంచి 4000 ఇస్తాను, అక్కడ ఇచ్చారా? వారందరికీ కూడా ఇస్తా అన్న హామీలు కంటోన్మెంట్లో కూడా మొన్న కూడా మాట్లాడి చెప్పిండు ఉప ఎన్నికల్లో, ఇప్పటికి ఇవ్వలేదని ఆ కంటోన్మెంట్ వాళ్ళందరూ ప్రజలు వచ్చి జూబ్లీహిల్స్లో ఎలక్షన్ చేస్తారు. మేము మోసపోయినాం, దయచేసి jubilee hills వాళ్ళు మోసపోకుండా వాళ్ళే వచ్చి చెప్తారు. 6 గ్యారెంటీలు ఇచ్చినా హామీలు ఇచ్చినా jubilee hills ఓటర్లు తెలుగు కళ్ళు కదా, మేధావులు విఘ్నులు అందరూ కూడా ఆలోచనతో పోతా ఉన్నారు కదా. ఎక్కడ ఇచ్చిండ్రు ఎక్కడ ఇచ్చిండ్రు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, మా మహిళలందరూ కూడా jubilee hills మహిళలు అడుగుతున్నారు, మీరు 2500 రూపాయలు వస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్తారు కదా ఇప్పుడు పోతే. అలాగే 4000 రూపాయలు పెన్షన్ తీసుకున్న మా ముసలి వాళ్ళు ఇట్లా ఇక్కడ వాళ్ళు ఉన్నారు కదా, ఎక్కడికి రావట్లేదు, ఎక్కడ కూడా రావట్లేదు.
ఎందుకు మీ ఇంట్లో రావట్లేదా?
అదంతా అవాస్తవమైన ముచ్చట కావాలి.
అప్లికేషన్ పెట్టుకున్నారు
వీళ్ళందరూ కూడా మా దగ్గర ఉన్న మా సిస్టర్ వాళ్ళందరూ కూడా పెట్టారు, ఇప్పటివరకు అయితే ఎటువంటిది రాలేదు.
అంటే వాళ్ళు సబ్సిడీ ఇస్తున్నాము, ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇస్తున్నాము అంటారు.
ఇప్పుడు 10 చెప్పి ఒకటి ఏదో బస్సు ఫ్రీ అని అదో ఏదో చెప్పి మిగతా అన్నీ కూడా ఇవ్వకుండా ఏదో టైంపాస్ ఈ ఓన్లీ చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడే అంశం తప్ప వాళ్ళు ఇచ్చింది కూడా పెద్దగా ఏం లేదు.
అంతే తప్ప వేరే ఏం లేదు.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
100కు 100% ఎవరు చెప్పినా కూడా KCR గారి పరిపాలనే బాగున్నది అంటున్నారు తప్ప రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నది అనేది పాపం సోషల్ మీడియాలో చూస్తే కూడా దానికి పూర్తి స్థాయిలో మనకు అర్థమవుతా ఉన్నది. KCR గారి పరిపాలన పూర్తిగా 100కు 100% హైదరాబాద్ నగరం ఒక విశ్వనగరం తయారు కావడంలో రాష్ట్రాన్ని ఒక దిగ్దూసిగా చేసింది, ప్రపంచ పటంలో నిలబెట్టింది KCR గారి నాయకత్వంలో అనేది కూడా పూర్తి స్థాయిలో అందరూ కూడా అర్థమైంది. జనాల మనసులో ఒకసారి ఇవాళ KCR గారు ఓడిపోవడం వల్ల ఆయన విలువ, ఆయన యొక్క పనితనం పూర్తి స్థాయిలో అందరూ కూడా అర్థమవుతా ఉన్నది. దాన్ని బాధపడి ఏం చేయాలని పరిస్థితిలో ఇప్పుడు జనం ఉన్నారు. ఆ యొక్క తీర్పు కూడా ఇప్పుడు ఈ రకంగా జూబ్లీ సెలక్షన్లో వస్తుందని మేము భావిస్తున్నాం.
అంటే మీరు చెప్పండి అన్న, ఇక్కడ మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఏం అభివృద్ధి పని చేసిండు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ అభివృద్ధి నిజంగా కూడా చెప్పాలంటే KCR హయాంలోనే గత 10 సంవత్సరాల అభివృద్ధిలో మాగంటి గోపినాథ్ ప్రతి కూడా డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మరి చేసిండ్రు. ఆ మంచితనమే ఇవాళ మాగంటి సునీత గారు గెలవబోతున్నారు. రేపు 11వ తారీఖు నాడు మీరు చూడబోతున్నారు. మరి ఇవాళ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉన్నది. అది సానుకూలం KCR మంచితనం కానీ, ఇవాళ మాగంటి గోపినాథ్ మంచితనం కానీ ఇవాళ మేడం మాగంటి గోపినాథ్ సునీత గారు గెలవబోతున్నారు.
అయితే వాళ్ళ మీద ఏమొస్తుందంటే కొన్ని పేపర్లలో ఈ మధ్య చూస్తున్నాము, మాగంటి గోపీనాథ్ భార్య సునీత కాదు అని చెప్పేసి కొన్ని కథనాలు వినపడుతున్నాయి. అదే క్రమంలో కొన్ని ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. అంటే గతంలో ఒక 20-22 సంవత్సరాల కిందట చూస్తున్నట్టు ఫోటోలు కూడా వైరల్. ఏది వాస్తవమో ఏది అవాస్తవమో, ఎందుకు ఇలాంటి కథనాలు బయటకు వస్తున్నాయని అంటే ఏం చెప్తారు?
ఇవాళ కావాలని కాంగ్రెస్ బీజేపీ ఆడుతున్న నాటకం ఇది. ఎందుకంటే ఇవాళ మేము అధికారంలో ఉన్నాం, ఓడిపోతే పరుగు పోతుంది, 2 సంవత్సరాలకు వ్యతిరేకత వచ్చిందనేది ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రి స్థాయి నుంచి వెళ్ళి ఇవాళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎలా గెలవాలి అని ఇవాళ వాళ్ళ కుటుంబం మీద ఏదో ఒకటి ఆరోపణ చేసి వాళ్ళ భార్య కాదని ఎంత నీచమైన సంస్కృతి అంటే ఇవాళ కాంగ్రెస్ చేసే నాయకులు నిజంగా కూడా ఎంత అంటే ఇవాళ ప్రజలు చీల్చి తిప్పి కొడతారు ఈ విషయాన్ని. ఇది కావాలని ఒక ఆడబిడ్డను కనీసం వాళ్ళ మరి ఫ్యామిలీలో కూడా ఒక భర్త చనిపోతే ఎంత బాధ ఉంటుందో మరి వాళ్ళకు కూడా తెలిసి రావాలంటే ఇవాళ సునీతమ్మ ఇంత అంత బాధ కాదు, కావాలని నా కుటుంబం మీద అనేకమైన అభాండాలు వేసి గెలవాలని లబ్ధి చేయాలనేది వాళ్ళ బీజేపీను కాంగ్రెస్ ఆడుతున్న నాటకం అనేది మేము తెలియజేస్తున్నాం.
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారంటీలు ఇస్తున్నాము, అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మేము గెలుస్తామన్నట్టుగా.
మరి బొంద ఏమిచ్చిండండి, అన్నీ అబద్ధాలే. ఆ రోజు అన్నాడు డిసెంబర్ 7వ తారీఖు వస్తే ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తవుతుంది, 100 రోజులలో ఇస్తాడు, 100 రోజులలో కాదు 2 సంవత్సరాలు పూర్తని ఇవ్వలేకపోతాడు. ఇవాళ ప్రజలలో వ్యతిరేకత రావడానికి ఇవాళ అదే కోకొల్లలుగా చెప్తున్నారు ప్రతి ప్రజలు కూడా. ఇవాళ మహిళలకు ఇవాళ మహాలక్ష్మి పేరుతో 2000 ఇస్తాడు, ఇవాళ కళ్యాణ లక్ష్మి పేరుతో తులం బంగారం ఇస్తాడు, మరి వాళ్ళ రైతు బంధు అనేకమైన సంక్షేమ పథకాలు 1కి 2 అని చెప్పి
ఎందుకు రావట్లేదా కళ్యాణ లక్ష్మి కింద దాంతోపాటు తులం బంగారం కూడా ఇస్తున్నా అని చెప్పి
ఎక్కడండి అదే KCR ఇచ్చే 1,00,000 రూపాయలు ఈ రోజు అది కూడా ఇవ్వలేక 6 నెలల సంవత్సరం వరకు బడ్జెట్ లేదని ఇవాళ అనేక మంది ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసిన తల్లిదండ్రులు అడిగితే ఆ బాధ ఆవేదన తెలుస్తుంది. ఈ రోజు వరకు తులం బంగారం దేవుడు ఎరుగని కనీసం 1,00,000 రూపాయలు కూడా సకాలంలో ఇవ్వట్లేదు. ఇవాళ
రైతులకు రుణమాఫీ చేస్తున్న మీ ఊర్లల్లో రైతు రుణమాఫీ జరిగిందా 2 లక్షలు?
లేదండి, 50% మాత్రం కూడా కాలేదు. ఇవాళ రైతులు అడిగితే చెప్తారు, అనేకమైన ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో రైతుల అరణ్య రోదన కనీసం ఒక 40% కూడా కాలేదు. అది రైతు బంధు చేసిన అనేది దాన్ని క్లోజ్ చేసిండు. 2 లక్షల తెచ్చుకోమన్నాడు, ఉరుకురికి బ్యాంకులకు పోయి తీసుకొచ్చుకోమన్నాడు. అనేక మంది రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నమ్మి, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న మాట నమ్మి తీసుకొచ్చి 2 లక్షలు తీసుకుంటే దాదాపు 60% కూడా రైతాంగానికి ఎక్కడ కూడా మాఫీ కాలేదు. కావాలనేది ప్రచారంలో అస్త్రం వాడుకుంటుండే తప్ప ఇవాళ ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ఈ 2 లక్షల రుణమాఫీ అనేది అబద్ధం అన్నమాట.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
చాలా చక్కగా అండి. ఇవాళ ప్రతి ఒక్కరిని అడిగినా చెప్తారు, KCR గత 10 సంవత్సరాలు అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలు సుభిక్షంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. కానీ ఈ రోజు 2 సంవత్సరాలు కూడా తిరగలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి అనేకమైన ఇబ్బందులు పడతారు. రైతులు, మహిళలు, అనేక వ్యాపారాలు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అనేకమైన ఇబ్బందులు పడతారు. ఇవాళ దాని పర్యవసానం ఏందో రేపు మన నవంబర్ 11వ తారీఖు నాడు మీరే చూడబోతారు ఈ గెలుపు అనేది తెలియజేస్తున్నా.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు తెలంగాణని పరిపాలించింది KCR 10 సంవత్సరాలు పరిపాలించిండు. తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిండంటే ఏం చెప్తారు?
ఇవాళ నిజంగా చెప్పాలంటే దూరదృష్టితోనండి ముఖ్యమంత్రి గారు దూరదృష్టితోని నా రైతాంగాన్ని ఆ రోజు కూడా నిజంగా కూడా ఆంధ్ర పాలకుల మరి పాలకుల ఉండి మరి ఇవాళ రైతాంగం అనేక ఇబ్బందులు పడి నీరు లేదు, సాగునీరు లేదు, తాగునీరు లేదు, ఇవాళ విద్యుత్ లేదనేది దూరదృష్టితో తన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేకమైన ప్రాజెక్టులు కానీ కెనాల్స్ కానీ రైతాంగానికి 3 పంటలకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ కెనాల్స్ కట్టి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మరి 24 గంటల కరెంటు ఇవ్వడం జరిగింది. మరి రైతు పంట పండితే ఇవాళ దిగ్విజయంగా మంచి మార్కెట్ రేట్లు అమ్ముకొని ఇవాళ రైతు సంతోషంగా ఉన్నాడు. కానీ ఈ రోజు చూస్తాను అరోగుల లక్ష్మణ్ అని ఇవాళ రైతాంగం ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు.
మరి సీఎం రేవంత్ రెడ్డి ఏంది, KCR తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు, దానికి 6,000 కోట్లు నేను ప్రతి నెల వడ్డీ కడుతున్నా అంటుండు.
ఒకటండి, చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదు. ఈయన పరిపాలన చేతగాక, ఏమంట అంటే ఆడలేక మధ్యన అన్నట్టు మరి దీని విషయంలో ఇలా ముఖ్యమంత్రి గారు నిజంగా కూడా పరిపాలన చేత కావట్లేదు. మరి ఇవాళ మంచి చెడేందో తెలుస్తుంది. ఆ మంచికి చెడుకు పరిపాలన ఏంది వ్యత్యాసం కోర్టు వచ్చినట్టు మరి కొట్టడం అంటే ఆ ముఖ్యమంత్రి చేసే పనుల విధానం కానీ ఆ పరిపాలన బాగలేక ఏదోటి బస్ స్టేషన్లో ఇవాళ ముఖ్యమంత్రి గారు చూసినారు కదా అనేక మీటింగ్లలో ఇవాళ అంటే వ్యక్తిగతంగా KCR కానీ కేటీఆర్ కానీ విమర్శన, ఒక ముఖ్యమంత్రి ఉండి ఒక హోదాలో ఉండి ఎంత ఉందతనంగా మాట్లాడాలండి. ఇవాళ ప్రతిపక్ష ఆయన ఏమనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అంటే ఇవాళ ప్రతిపక్షం ఇంకా కూడా ప్రతిపక్షం 2 సంవత్సరాలు అధికారం వచ్చి ఉన్నా కూడా నేను ప్రతిపక్ష హోదాలో ఉన్నాడని ఇంకా కూడా అట్లే భావిస్తాడు. ఆ మాటలు కానీ వేదికల మీద కూడా అలే మాట్లాడుతాడు. ఆయన ఏం మాట్లాడుతుండో తనకే తెలియట్లేదు.
ఇక్కడ jubilee hills నియోజకవర్గంలో ఎక్కువ శాతం ముస్లిం, మైనారిటీ, క్రిస్టియన్ ఓట్లు ఎక్కువ ఉంటాయి. ఈ ఓట్లన్నీ ఏ పార్టీకి పడే అవకాశాలు ఉన్నాయన్నా?
ఇవి తప్పకుండా అండి, ఇవాళ KCR చేసిన మంచితనమే. ఎందుకంటే KCR ఉన్నప్పుడు మైనార్టీ సంక్షేమం ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళ మైనార్టీ సంక్షేమం మరి చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఇవాళ వీళ్ళు అనుకుంటా మంత్రి పదవి ఇస్తే ఆ మైనార్టీ ఓట్లు ఏదో మాకు వస్తాయని అలా భావిస్తానే కానీ అది నీ తెలియదక్కుతాను ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఎలాంటి డైవర్ట్గా jubilee hills రేపు ఇచ్చే తీర్పు నిజంగా కూడా మైనార్టీలు అనేది పక్కా ఇవాళ టీఆర్ఎస్ వైపే ఉన్నారు. మాగంటి సునీతకు తప్పకుండా ఓట్ షేర్ అవుతుంది.